చేయాలి, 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 చేయాలి. ఇళ్లపై దాడి చేసిన వాళ్ళని వెంటనే, ఇళ్లపై దాడి చేసిన వాళ్ళని వెంటనే చేయాలి, చేయాలి.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. యంగంపల్లి గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈరోజు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఈరోజు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈరోజు ఇక్కడ దాదాపు అంటే వ్యక్తిగత కక్షలతోని కుటుంబ సభ్యులతోని ఈరోజు వాళ్ళు నిన్న జరిగిన దాడి అంటే ఒకరు ఇద్దరి మీద దాడి జరిగిన తరుణంలో అంటే గ్రామ సర్పంచ్కి రక్షణ లేకుండా పోయింది. అంటే ఈ రోజే ప్రమాణ స్వీకారం కాబట్టి వాళ్ళు దాదాపు అంటే రాజకీయంలో గెలుపు ఓటమి సహజం, ఏదైనా రాజకీయంగానే తీసుకోవాలి. కానీ వ్యక్తిగతంగా కక్షలు అసలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఏం జరిగింది, ఎలా జరిగింది, కొంచెం క్లియర్ చెప్పండి.
గత 5 సంవత్సరాల్లో మా భార్య సర్పంచ్ అయినది. తర్వాత ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎన్నికలలో నేను ఈరోజు ఇప్పుడు సర్పంచ్ మేము ఎన్నుకోబడింది జరిగినది. ప్రజలందరూ కలిసి ఎన్నుకున్నారు. గత వారం రోజుల నుంచి ఒక అది సర్పంచ్ గెలిచిన రోజు అయితే ఇబ్బంది అవుతుందని మొన్న నిన్న 5 గంటల వరకు మేము ఇట్లా పర్మిషన్ తీసుకొని మేము జులీస్ తీసినాము. అయిపోయినాక ఒక 30 మంది దుండగులు బయట నుంచో ఊర్లో నుంచి ఊర్లో అందరూ కలిపి బయట నుంచి వచ్చి తాగి గ్రామ పంచాయతీ ముందల వచ్చిపోయేటోళ్ళను భయభ్రాంతులను చేసినారు. సరే అని సర్ది మనకు కొద్దిగా సర్ది చెప్పాము. తర్వాత కరెక్ట్ 8, 9:30 నుంచి ఇంట్లో మీద ఇప్పుడు వెంకటయ్య కంచుకట్ల కృష్ణ ఇంటి మీద, అది ఉప్పరి ప్రహ్లాద్ ఇంటి మీద దాడి చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కొట్టి దాడి చేయడం జరిగినది. ఇది కాక ఈరోజు ఉదయం మా బామ్మర్ది, మా భార్య వాళ్ళ తమ్ముడు కలపర్తి మార్కెట్ యార్డ్లో పోయి ఒక నలుగురు ఐదుగురు ముగ్గురు నలుగురు చంపడానికి ప్రయత్నించి దాడి చేసినారు. కావున మా కుటుంబానికి రక్షణ లేనప్పుడు మేము గ్రామ ప్రజలకు ఎలా రక్షించగలుగుతామని.
ఒక మాట చెప్పండి, వ్యక్తిగత కక్షల రాజకీయ కక్షల?
రాజకీయ కక్షలు లేవండి, వ్యక్తిగత కక్షలు ఏం లేవు, ఇంత ముందుకు ఏం లేవండి. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఒక కాంప్లైంట్ కూడా లేదండి. ఇప్పుడు ఏదో ఓడిపోయిన సర్పంచ్ గత వారం రోజుల నుంచి గుండి చంపండి, ఇంట్లోకి బయటికి గుంజి నరికేయండి, పొడిచేయండి, ఏమని అయితే నేను చూసుకుంటా, మన ప్రభుత్వం ఉంది, మా పైన అధికారం మనదే ఉందని విపరీతంగా ప్రజలను రెచ్చగొట్టడం, చాలా అసభ్యంగా తిట్టడం, చంపడం, ఆడవాళ్ళను నానా బూతులు తిట్టడం వారం రోజుల నుంచి జరుగుతున్నాయండి. చంపండి కొట్టండి అని ఒక మాట తప్ప ఏమీ వస్తలేదు. మా ప్రభుత్వం ఉంది ఏమని అంటే మా ప్రభుత్వం ఉంది. కావున మా మీద దయ ఉంచి మాకు రక్షణ కల్పించండి. మా ప్రజలకు కూడా, ముఖ్యంగా మా ప్రజలకు రక్షణ కల్పించండి. మాకేంటంటే సస్తమ బస్తమ తర్వాత చూడండి.
మేడం మీరు చెప్పండి, ఈ రోజు ప్రమాణ స్వీకారం జరిగిన సందర్భంగా వాళ్ళు నిజంగానే దాడి చేస్తున్నారు, పాత కక్షలు ఏమైనా ఉన్నాయా లేదా అంటే కొత్తగా రాజకీయ కక్షలతో మీ మీద దాడి చేశారంటే మీరు ఏం చెప్తారు?
రాజకీయ కక్షలే ఉన్నాయి, ఏం లేవు, రాజకీయ కక్షలే ఉన్నాయని మా తమ్ముని చంపడానికి ప్రయత్నించారు. పొద్దున్నే 4 గంటలకు ఒక్కడే బయలుదేరిండు, ఫోన్లు చేసుకొని బయలుదేరి చంపడానికి ప్రయత్నించారు. మాకు ఏదన్నా అది కావాలి.
ఒక సర్పంచ్గా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా గ్రామ ప్రజలకు మీరు ఇటు పోలీసు వారికి కావచ్చు, నాయకులు కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదండి, మాకు పోలీసు రక్షణ కావాలి. మా ప్రజలకు, ముఖ్యంగా మా ప్రజలకు, నన్ను వాళ్ళు ఓట్లేసి గెలిపించుకున్నారు. నాకే రక్షణ లేనప్పుడు మా ప్రజలకు ఇలా నేను రక్షణ ఇవ్వగలుగుతాను? పోలీసు వ్యవస్థ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని, ఇంకొకసారి ఇంటి మీదకి పోవద్దని, ఇంటి మీద దాడి చేయొద్దని, ఖచ్చితంగా మీరు వాళ్ళను ఖచ్చితంగా శిక్షించేంత వరకు మేమైతే పోరాటం సాగుతూనే ఉంటుందండి.
దాడి చేసిన వ్యక్తులు గ్రామస్తులేనా, పక్క ఊరు నుంచి వచ్చారా?
గ్రామస్తులే అండి. ఒక 30 మంది వరకు నైట్ తాగి కత్తులు కటారులు మొత్తం మీద కట్టెలు తీసుకొని వచ్చి దాడి చేయడం, ఊరి వాళ్ళే, మొత్తం ఊరి వాళ్ళే.
మొత్తం ఊరోళ్ళే.
మీరు చెప్పండి, మీరు
సార్, మేము గత పోయిన 11 తారీఖు నాడు మేము గ్రామ పంచాయతీ ఎన్నికలలో యంగంపల్లి గ్రామంలో విజయం సాధించినాము. ఆ రోజు పోలీసు వాళ్ళు సూచించిన మేరకే మేము మీరు ఈ రోజు జులుసు తీయకూడదు అంటే మేము ఆ రోజు పోలీసుల మాటలకు కట్టుబడి ఆ రోజు అసలు మేము ర్యాలీ తీయలేదు. అనుమాతం గెలిచిన తర్వాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మేము డైరెక్ట్ సర్పంచ్ ఇంటికి పోయి ఎవరి ఇళ్ళ పోయినాము. తర్వాత 3 విడతల సర్పంచ్ ఎన్నికలు జరిగిన తర్వాత మేము నిన్న 21 తారీఖు నాడు విజయోత్సవ ర్యాలీ తీసుకున్నటకు మేము కల్వకుర్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారిని, సిఐ గారిని, అలాగే డిఎస్పీ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చి, సార్ మేము 11 తారీఖు నాడు ఇట్లా సర్పంచ్ ఎన్నికలలో గెలిచినాము, మేము ఆదివారం 21 తారీఖు నాడు విజయోత్సవ ర్యాలీ తీసుకున్నటకు మాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి మేము ఎస్ఐ గారికి, సిఐ గారికి దరఖాస్తు పెట్టి వాళ్ళు మాకు పర్మిషన్ ఇచ్చినారు. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పర్మిషన్ ఇచ్చినారు. మేము అదే ప్రకారంగా ఉదయం 11 గంటలకు సర్పంచ్ ఇంటి దగ్గర నుంచి గ్రామంలోని హనుమాన్ టెంపుల్ వరకు విజయోత్సవ ర్యాలీ తీసి 5 గంటల వరకు ముగించుకున్నాము. అప్పుడు ఎవరిని ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా మేము మా విజయోత్సవ ర్యాలీని కొనసాగించి 5 గంటల వరకు పోలీసుల సమక్షంలో దానిని ముగించినాము. తర్వాత భోజనం చేసి సర్పంచ్ ఇంటి దగ్గర భోజనాలు ఏర్పాటు చేసినారు. ఆ భోజనం చేసి ఇక్కడ నుంచి వస్తుండగా దాదాపు ఒక 30-20 మంది దుండగులు ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ పంచాయతీ దగ్గర గుమిగూడి వచ్చేవాళ్ళని చాలా ఇబ్బందికరంగా బూతుమాటలు తిడుతూ వారిపై దాడి చేయడం జరుగుతుంది. దాడి చేయడం జరిగింది. అలాగే కొండా ప్రహ్లాదు, ఉప్పరి ప్రహ్లాద్ అని షాప్ దగ్గరికి వెళ్ళి ఆ షాప్ షటర్ను ప్లస్ వాళ్ళ ఇంటి గేటును తన్ని వాళ్ళ ఆవిడ ఆయన పొలం దగ్గరికి వెళ్ళిండు. వాళ్ళ భార్య పిల్లలను భయపట్టించి ఇక్కడ వచ్చినారు. తర్వాత గ్రామ పంచాయతీ దగ్గర కొంతమందిని రోడ్డు పొడుతు వేయటాలను గుంజి అక్కడ గేటుకు గుద్ది కొట్టడం జరిగింది.
గ్రామంలో గొడవ కాకముందుకు ఏమైనా రాజకీయ విమర్శలు చేసుకున్నారా?
ఇలాంటి శాంతియుతంగా ఎన్నికలకు పోయినాం మేము.
75 సంవత్సరాల నుంచి ఇంత ఎప్పుడు ఫస్ట్ టైం ఈసారి ఇంత గడబడి లేకుండా జరిగిన ఎలక్షన్లు.
మా గ్రామ చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా శాంతియుతంగా ఈసారి ఎన్నికలు జరిగినాయి. మేము ఏం చేసినా పోలీసు వాళ్ళ అనుసంధానంతోనే మేము వాళ్ళు చెప్పినట్టు మేము విన్నాము. పోలీసు వాళ్ళని ఏమాత్రం ఎప్పుడు విమర్శించలేదు. వాళ్ళు సూచించిన మేరకే మేము ఎన్నికలకు పాల్గొన్నాము. ఎన్నికలలో మేము అట్లా శాంతియుతంగా ఉన్నందుకే మాకు ప్రజలు మాకు పట్టం కట్టి మమ్మల్ని ఆశీర్వదించి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మమ్మల్ని గెలిపించడం జరిగింది. తర్వాత నిన్న నైటు మేము భోజనాలు చేసి ఇక్కడ వస్తుంటే కొంతమందిని అక్కడ తీసుకుపోయి అక్కడ కొట్టడం జరిగింది. దాని తర్వాత 20 మంది దుండగులు దుర్గే ఇల్లు అని ఇక్కడే ఉంది, కంచగట్ల దుర్గే ఇంటికి పోయి అలా వాళ్ళ భార్య ఆపరేషన్ చేసుకొని కుట్లతో నొప్పులు ఉంటే ఆమె ఎదలపై చేతులు వేసి దొబ్బి కింద పడేసినారు. ఆమెకు కుట్లు మొత్తం నొప్పులు ఉన్నాయి సార్. ఈ విధంగా దాడి చేసి మమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. అధికార పార్టీ ఉందనే ఉద్దేశంతో వాళ్ళు చాలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
నూతనంగా ఎన్నికైన సర్పంచి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే గ్రామంలో కొంచెం రాజకీయ కక్షలు అంటున్నారు, వ్యక్తిగత కక్షలు. మరి మొత్తం మీద అయితే మొత్తం వాళ్ళు దాడి చేశారని వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఈ రోజు వాళ్ళు ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో వీళ్ళ సొంత బామర్ది పైన కూడా కల్వకుర్తి మార్కెట్ యార్డ్లో దాడి చేయడం జరిగింది. ఆయన కూడా ఇక్కడే ఉన్నాడు. సో మొత్తానికి ఈ రాజకీయ కక్షలు కనీసం గ్రామంలో సర్పంచ్కే భద్రత లేనప్పుడు గ్రామ ప్రజలకు సర్పంచ్ ఎలాంటి భరోసా ఇస్తారు అనేది ఆలోచించాలి. ఇటు పోలీస్ శాఖ వారు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఇలాంటి కక్షలను కూడా ఎవరు స్వాగతించవద్దు, ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే గ్రామంలో చిన్న చిన్న గొడవలు ఉన్నా ఒక్క రాజకీయ అంటే ఎలక్షన్ ఉన్నప్పుడే ఇలాంటి అంటే రాజకీయ కోణంలో చూడాలి. ఆ తర్వాత మొత్తం కుటుంబ సభ్యులు అనే గ్రామంలో ఉంటారు. సో ఇలాంటి రాజకీయ కక్షలను కూడా ఎవరు ఎలా ప్రోత్సహించకూడదు. సో ఇది చిన్న ఉన్నప్పుడే వీళ్ళని కొంచెం కూర్చోబెట్టి కాంప్రమైజ్ చేసే ఆలోచన చేయాలి. ఫర్దర్గా వీళ్ళకు భవిష్యత్తులో ఇటు పోలీస్ శాఖ నుంచి కావచ్చు, ఇటు ప్రభుత్వం నుంచి కూడా ఒక భరోసా ఇవ్వాల్సిందిగా ఇక్కడ కొత్తగా నూతనంగా ఏర్పాటైన సర్పంచ్ వారు చెప్తున్నారు. గ్రామంలో కూడా చాలా మంది వాళ్ళకు ఇవాళ నిరసన కార్యక్రమంతో కూడా చాలా పెద్ద మొత్తంలో కూడా ఇలా యంగంపల్లి గ్రామంలో కూడా దాదాపుగా 2 నుంచి 3 గంటలు ధర్నాకు దిగారు. మాకు న్యాయం జరగాలి, రేపటి నుంచి కూడా అర్ధరాత్రి సమయంలో కూడా గుర్తు తెలియని వ్యక్తులు మా మీద దాడి చేస్తే మా పరిస్థితి ఏమైపోతుంది అనే ఆలోచనతోని గ్రామ ప్రజలు కూడా ఆందోళన దిగారు. సర్పంచ్తో పాటు ఇక్కడ వార్డు డిప్యూటీ సర్పంచ్, మిగతా వార్డు మెంబర్లు కూడా చాలా మంది ఇక్కడ పెద్ద ఎత్తున చేశారు. ఏదేమైనా కూడా దీన్ని సానుకూలంగానే స్పందించి పోలీస్ శాఖ వారు దీన్ని కల్పించుకొని సానుకూలంగానే స్పందించి వాళ్ళకు ఈ సమస్య లేకుండా, ప్రాబ్లం లేకుండా క్లియర్ చేస్తారని మనం కూడా ఆశిస్తూ.
పేరు నిర్మల, కంచుగంట్ల నిర్మల. మేము ఇష్టపూర్తిగానే గ్రామ సర్పంచ్ని గెలిపించుకున్నాం సార్. కానీ వీళ్ళు మాకు ఓట్లు వేయలేదు, మా మీద ఇట్లా చేసిర్రు అని వచ్చి ఇక ఇండ్ల మీద దాడి చేసి ఇంట్లో ఆడోళ్ళని మొగోళ్ళని గలీజ్గా తిట్టుకుంటా మొగోళ్ళని గుంజుకోపోయి కొట్టడం అవి అలాంటివి చేస్తారు సార్. నైట్ 9:30 నుంచి 10, 11 గంటల వరకు స్టార్ట్ చేసిర్రు. ఇక 10:30కు వచ్చిర్రు మా ఇంటి మీదకి. కానీ ఇట్లా చేస్తే మాకు రేపటి నుంచి మా ఇంట్లో ఎవరు ఉండరు, మేమిద్దరం భార్యాభర్తలు, మా పిల్లలే ఉంటారు. మళ్ళీ మా పరిస్థితి ఏంది సార్? అట్లా వచ్చి తాగి డబ్బా ముందర కూర్చొని మతం లేనిపోనివన్నీ మాట్లాడుకుంటా ఇక మనుషులని ఇక ఎగేసుకుంటా ఇవన్నీ వేసుకుంటా ఉండి లేనిపోనివన్నీ చెప్పుకుంటా మనుషుల మీదకి దొబ్బితే ఎట్లా సార్ చెప్పండి? మా పరిస్థితి ఏంది? ఇప్పుడు నేను నిన్న మొన్న ఆపరేషన్ చేయించుకొని నెల రోజులు అవుతుంది, కింద పడ్డ. ఇప్పుడు నా పిల్లలకి ఎవరు చేసి పెట్టాలి? ఇప్పుడు ఎవరు చేయాలి? నాకు ఎవరు వచ్చి చేయాలి? ఎవరు చేస్తారు చెప్పుర్రి? వాళ్ళు అట్లా చేస్తారు, చంపేస్తాం, నరుకురు, ఇండ్లకి వెళ్ళి గుంజి ఎవడొస్తాడో చూద్దాం, ఎవడేం చేస్తాడో అని
దాడి చేసే వాళ్ళని గుర్తుపడతారా?
గుర్తుపడతాం సార్. మాజీ సర్పంచ్, అది ఓడిపోయిన సర్పంచి ఇళ్ళకి వెళ్ళి గుంజి నరికి సంపూరి ఎవడొస్తాడో చూద్దాం, నేనున్నా కానీ వెనక అని రెచ్చగొడుతుంది సార్ వాళ్ళని. మాకైతే సెక్యూరిటీ కావాలి.
ప్రజెంట్గా మేము తిరిగి ఉన్నాం.
ఎన్ని గంటలు?
10:15 జరిగింది. అందరూ దాదాపు ఈ కొడుకు నాటకాలు ఎక్కువైంది. అంటే నాకు ఈ ఎలక్షన్ కంటే ముందు నాకు కొద్దిగా సమాచారం వచ్చింది. ఏంటంటే వీడు యాక్టివ్గా పనిచేస్తుండు. అంటే మేము వన్ సైడ్గా మేము డిసైడ్ అయ్యి వర్క్ చేస్తాము. గతంలో కూడా నన్ను కొట్టిరు. గత ఎలక్షన్లో కూడా, రేపు ఎలక్షన్లో కూడా నన్ను అక్కడ అవతల దగ్గరికి వెళ్ళిపోతే నన్ను 20 మంది అటాక్ చేసి కొట్టిరు అప్పుడు. మరి ఇదే సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు నేను దొరకలేదు. వాస్తవానికి నేను పెద్ద పెద్దగా పాల్గొనలేదు. ఇంతసేపటికి నా వాడి నేను పనిచేసుకున్నాను. 7వ వార్డు నేను బలపరిచిన వ్యక్తిగా పనిచేసిన. ఇంతకుముందు అంత ఊరు మొత్తం చేసిన అంటే నేను దొరకలేదు కాబట్టి ఎట్లా దొరుకుతాడు? ఏం లేదు సార్, ఈయన ఉన్నది వాళ్ళ ఇంట్లో ఏమో అవతలకేరు ఉంటాయి. వాస్తవానికి క్యాండిడేట్లు ఉన్న ఇంట్లో అక్కడ ఉంటాయి. ఇది అడ్డ చేసుకున్నారు ఈ షాపు. రాత్రి 11-12 గంటల వరకు ఈ షాప్ అడ్డా చేసుకొని మొత్తం అటాక్ చేస్తుంటారు. ఒక్కొక్క ఎవరెవరు ఏం చేస్తున్నది అంటే వీళ్ళు భయభ్రాంతులు మాట్లాడడం, ఈ రెచ్చగొట్టే మాట్లాడు సూతం ఈ కొడుకు ఆయన తొడగొడతారు, ఇట్లా తొడగొట్టి సూతం నరుకుదాం, ఇళ్ళకి వెళ్ళి గుంజు కొట్టరా సూదామని. అంటే ఈ చట్టం ఉందా లేదా ఏంది ఇది? మేము అట్లా మా సర్పంచ్ గారికి గెలిచిండు ఆయన అట్లా ఆయన గెలిచినప్పుడు మేము కూడా అట్లా చేయాలన్నా చేయం కదా, నాకు అవసరం లేదు. మనం గెలిచినాం, ఊరికి మంచి సేవ చేయాలని మేము అనుకున్నాం. వాళ్ళు చేసేదంటే మా లాంటి వాళ్ళని ఇట్లాంటి ఒక 10-20 మంది కార్యకర్తలని వీళ్ళు అనగదొక్కితే ఈ వర్గం ఆగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఇట్లా చేస్తారు. నాకు రాత్రి నాకు సీన్ మొత్తం ఒకటే అర్థమైంది సార్. నేను బయటికి వెళ్తే, నేను మా ముగ్గురు అన్నవాళ్ళు బయటికి వెళ్తే మా పని అయిపోయింది.
మా బావలు ఈడ ఉండరు సార్, మా బావలు హైదరాబాద్ ఉంటారు.
మా అన్న ముందుకెళ్ళడం కారణం, మా అన్న ముందుకెళ్ళి బయటికి, మా భార్య బయటికి రావడం వల్ల సేఫ్ అయింది. మేము ఇట్లా వెళ్తుంటే మా పని అయిపోయింది. 30 మంది ఆ బీర్ సీసేసుకొని కొట్టినారు.
బీర్ సీసాలు తీసుకొని, కొర్ర సీసాలు తీసుకొని వచ్చారు ఇంటి మీదకి.
అన్ని వీడియోలు
వీడియోస్ కూడా ఉన్నాయి. మా బావలు ఇద్దరు హైదరాబాద్లో ఉంటారు.
రారా ఇళ్ళకెళ్ళి
వాళ్ళు ఈ రోజు వచ్చిర్రు సార్, అది జులుపు తీస్తున్నామని వచ్చిర్రు. ఇప్పుడు మేమిద్దరమే ఉంటాం. ఒకవేళ మేమిద్దరమే ఉండింటే ఆ ఇంట్లో ఇప్పుడు చంపేసి పోదురు కదా.
పరిస్థితి ఏంది?
30 మంది ఒకటేసారి అట్లా ఇంటి మీదకి వస్తే ఎట్లా చెప్పు?
నేను ఈ టైంలో నేను ఎప్పుడు చనిపోతుంటాను కదా, నాకు రక్షణ ఏంది? నాకు ముందే తెలియాలి. నాకు వీళ్ళ తరపు నుంచి నాకు థ్రెట్ ఉంది, మా కుటుంబానికి ఉంది, నాకు ఉంది.
మాకు ఏదో ఒకటి చెప్పి పోవాలి వాళ్ళు వచ్చి అంతే.
ఈ థ్రెట్ నాకు ఖచ్చితంగా నేను తీసుకోవాల్సిందే. దీనికి నేను మాత్రం వీళ్ళని వదిలిపెట్టేది లేదు.
మాది రోడ్డు మీద ఇల్లు, ఎవరు ఉండరు అర్ధరాత్రి. ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉంటారు.
దయచేసి మాకు న్యాయం జరగాల్సిందే. ఎందుకంటే మేము ఒక వార్డు మెంబర్ని గాను, ఒక సామాన్య కార్యకర్తని, ఇట్లాంటి ఒక 5 మంది నన్ను మా ప్రహ్లాదు మీ ఇద్దరం బలంగా పనిచేస్తుంటాం. మేము ఇంకా ఉన్నాము. కొంతమందికి నలుగురికి బ్యాండర్ కేసు పెట్టి వాళ్ళు ఇంత ఇళ్ళకి బయటికి వెళ్ళదీయలేదు. మమ్మల్ని బయటికి వెళ్ళదీస్తే చూద్దాం ఈయన ఏం చేస్తాడు, ఈయన పరిపాలన ఏం చేస్తాడు అనే ఉద్దేశంతో ఈ పని చేస్తారు అంతే తప్ప.
ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. పోలీసు వారు మీకు ప్రొటెక్ట్ చేస్తారు, వాళ్ళు మీకు తగిన రక్షణ కల్పిస్తారు. ఇక్కడ అన్ని చట్టాలు ఉన్నాయి, అన్ని నాయకులు ఉన్నారు, అన్ని ప్రభుత్వాలు పనిచేస్తాయి. ఎలాంటి పరిస్థితి ఇక్కడ కల్వకుర్తి పట్టణానికి చాలా దగ్గరలో ఉంటున్నది. భయభ్రాంతులకు గురి అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇదని మొత్తానికి యంగంపల్లి నుంచి కూడా జరుగుతున్న ఉంటే మొత్తం సమాచారం ఇక్కడ కక్షపూర్వకంగానే జరిగిందని ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు.
ఒక సార్.
మొత్తానికి ఇదని చూస్తున్నాను MeeTV news. నేను సార్.